విశ్వవిద్యాలయం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సంయు వ్యవసాయ శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్న కిసాన్ మేళాకు అధ్యక్షత వహిస్తున్న మా ప్రియమత ప్రియతమ నాయకులు ఎన్ఎండి ఫరూక్ గారికి, బీసీ జనార్దన్ అన్నకు, అదేవిధంగా అక్క చరితక్కకు, అదేవిధంగా కలెక్టర్ రాజకుమారి గారికి, వైస్ ఛాన్సలర్ గారికి, వివిధ అధికారులకు, యూనివర్సిటీ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులకు, అదేవిధంగా అనేక విభాగాల నుండి వచ్చిన అధికారులకు, కళాశాల ప్రిన్సిపాల్స్కు, నా అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు, విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి బాలేశ్వరుడు అని చెప్పినట్టుగా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఈ వేదిక మీదుగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాట అయితే మనం స్పష్టంగా చెప్పుకోవాలి. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మైనర్ మిల్లెట్స్కు మీరు ఏ ధరకైనా నిర్ణయం చేసి కొనే అవకాశాన్ని కల్పించండి అని చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఆ మిల్లెట్స్ అనే దానికి ప్రత్యేకంగా నంద్యాల రీసెర్చ్ స్టేషన్ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమలో ఈ పంటలు పండుతూ ఉన్నాయి. ప్రజల యొక్క ఆహారపు అలవాట్లను కూడా మార్చి, అంటే బలవర్ధకమైన ఆహారాన్ని తినాలి, బియ్యం నుండి రీప్లేస్ కావాలని చెప్పి ఒక గొప్ప ఆలోచన చేస్తూ వీటికి మైనర్ మిల్లెట్స్ కంటే కూడా ధర ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ, అదేవిధంగా మిత్రులు పూల గురించి మాట్లాడాడు ఈ రోజు చాగల్మర్రి గురించి. అరవై రూపాయల కిలో కొంటున్నారన్నా మాకు పంట కోయడానికి కూడా అంత డబ్బు, అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, కాబట్టి దీనికి కనీస మద్దతు ధర కూడా కావాలి, దీనికి గవర్నమెంట్ సపోర్ట్ కావాలి అని అడుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు రాయలసీమను వ్యవ ఉద్యానవన హబ్గా చేస్తా అంటున్న నేపథ్యంలో అదే దృష్టిని ఏదైతే మైనర్ మిల్లెట్స్ మీద పెట్టారో అదే దృష్టిని కూడా ముఖ్యమంత్రి గారు ఈ పంటల మీద, ఉద్యానవన పంటల మీద, అదేవిధంగా పూల తోటలు, పండ్ల తోటల మీద కూడా ప్రత్యేకంగా ధర ఇచ్చేలాగా, దీన్ని నిలబెట్టేలాగా, దానికి సంబంధించిన దానికి సంబంధించిన మార్కెటింగ్ శాఖ ప్రధాన కార్యాలయాన్ని రాయలసీమలో ఏర్పాటు చేసేలాగా, అదేవిధంగా సీడ్ హబ్ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో అంటున్నారు. ఏపీ సీడ్స్ హెడ్ క్వార్టర్స్ ను, A P state seed certification agency head quarters ను, అనేక రీసెర్చ్ స్టేషన్స్ ను, అదేవిధంగా రాష్ట్ర విభజన ఉన్న ప్రత్యేకమైన జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కూడా రాయలసీమలో ఏర్పాటు చేయాల్సి ఉంది. ఆ విషయాన్ని మీరు రేపు జరిగే కేబినెట్ మీటింగ్ లో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మా గిట్టుబాటు ధరల గురించి చాలా అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ గురించి కూడా గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన నాలుగు శాతం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇవ్వకపోవడం వల్ల రైతులంతా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం తీసుకొని జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చేలాగా మూడు లక్షల లోపల రైతులు తీసుకున్న దానికి చేసే కార్యక్రమం చేపట్టాలి. ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను రివైజ్ చేసుకుంటూ ప్రతి పంటకు కూడా ఇన్సూరెన్స్ వచ్చేలాగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కౌలు రైతులను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం ఈరోజు ప్రేయర్ చేసుకుంటూ ప్రపంచానికి ఆహారాన్ని అందించే వ్యవసాయ విద్యాలయం గురించి మనం పాటలో పాడుకున్నాం. అంటే మనం ఒక్కసారి ఒకసారి గుర్తు చేసుకోవాలి. కొండ మీద ఉన్న రాయి దేవాలయంలో ఉన్న దేవుడికి ఆ అది కూడా రాతి విగ్రహమే. ఆ రాయికి ఆ రాతికి తేడా ఉంటుంది స్పష్టంగా.
కనుక ఈ భూమికి, వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్న భూమికి, ఎక్కడో ఉన్న భూమికి ఖచ్చితంగా అంతే తేడా ఉంది. ఈ భూమిలో నిక్షిప్తమైన నూట ఇరవై నాలుగు నూట పదహారు సంవత్సరాలమైన నూట పద్దెనిమిది సంవత్సరాల విశేషం ఉన్న ఏముంది, నైట్రోజన్ ఎంత ఉంది, ఫాస్ఫరస్ ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, దీనికి సంబంధించిన అంశాలు ఏంటని నిగూఢంగా దీన్ని అంతా డాక్యుమెంట్ చేసి పెట్టిన రీసెర్చ్ స్టేషన్లో మనం పరిశోధన చేయడానికి కావాల్సిన భూమి అంతా ఇక్కడ ఉంది. అంటే ఆ దేవాలయంలో ఉన్న దేవుడు లాంటి భూమి ఇక్కడ ఉంది. ఈ భూమిని మెడికల్ కాలేజీకి ఇచ్చారు, దానికోసం మేము పోరాటం చేశాం. అయితే మేము ఓడిపోయాం గతంలో. అయితే ఇచ్చింది ఏదో జరిగిపోయిందో జరిగిపోయింది, మిగిలిన ప్రాంతాన్నైనా దీన్ని రక్షించాలని చెప్పి ఈరోజు మంత్రులు గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా కోరుకుంటున్నాం. ఈ దిశగా మీరు నిర్ణయం తీసుకోవాలి. కలెక్టరేట్ ను కేవలం ఒక సంవత్సర కాలం పెడతామని చెప్పి కోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. కోర్టులో జడ్జిమెంట్ కూడా అదే విధంగా వచ్చింది. కలెక్టరేట్ కార్యాలయాన్ని తక్షణమే ఇక్కడ నుండి తరలించాలి. అమ్మా, మీ మీద వ్యతిరేకం కాదమ్మా, మీరు దాని గురించి అనుకోవద్దు. కలెక్టర్ గారు మాకు అంటే మాకు చాలా ఇష్టమైన కలెక్టర్ గారు వచ్చారు. నేను నేను ఇద్దరే ఇద్దరిని ఐఏఎస్ ఆఫీసర్లు నా మనస వాచ ఇష్టపడిన కలెక్టర్లు ఇద్దరే ఒకరు, ఒకరు రేచల్ చటర్జీ గారు, రెండో వారు రాజ్ కుమార్ గారు. అంటే ఏదైనా సమస్యను వింటూ అర్థం చేసుకోవడానికి, ఒకవేళ కన్విన్స్ కాకపోతే మళ్ళీ అడిగి వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి చేసిన ఇద్దరే ఇద్దరు కలెక్టర్ నేపథ్యంలో మీరు మా యొక్క అంశాన్ని అర్థం చేసుకొని ఇక్కడ నుండి ఎంత త్వరగా పోయి ఈ రీసెర్చ్ స్టేషన్ నిలబెట్టాలమ్మా. ఇక్కడ ఇది కొండ మీద ఉన్న రాయికి దేవాలయంలో ఉన్న రాయికి ఉన్న తేడా. ఈ భూమి అంటే ఎక్కడైనా భూమి అంటే ఒకటే భూమి కాదు. కాబట్టి ఇక్కడ నిక్షిప్తమైన ఉంది. అంతేవిధంగా కాకుండా మీరు నంద్యాలంతా కూడా మీరు వచ్చి దాదాపు చాలా కాలం అయింది. నంద్యాలంతా చూస్తే ఆహ్లాదకరమైన ప్లేస్ ఒకటి కూడా లేదమ్మా. ఎవరైనా ప్రజలు వచ్చిపోవాలంటే ఇక్కడికి స్కూల్ విద్యార్థులు తీసుకొచ్చినా, కాలేజీ విద్యార్థులు తీసుకొచ్చినా ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తారు. ఇది నంద్యాల నడిబొడ్డులో ఉంది. దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ముఖ్యంగా ఈరోజు మా రాజకుమారమ్మ మీదనే ఉందని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగానే మా మంత్రులు కూడా ఇక్కడ ఆ కార్యక్రమం చేపడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you very much sir.
Nepal Indian Agriculture Research Institute న్యూఢిల్లీలో నడిబొడ్డున ఉంది సార్. దాన్ని పరిరక్షణ చేస్తూ దాని చుట్టూ చాలా పెరిగింది. అలాంటి మీరు దృష్టిలో పెట్టుకుని దీన్ని మరింత పటిష్టం చేయడానికి మా తరపున కూడా, యూనివర్సిటీ తరపున కూడా మిమ్మల్ని కోరుతున్నాం సార్. తదుపరి.